సాధిస్తానని చెప్పాడు, అవకాశం ఇచ్చారు, సాధించి చూపెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున అక్కడేమీ ఓట్లేం జరగలేదు ఇవాళ ఎన్నికలు, కానీ మేము కొడతాం మేము కొడతాం అంటున్నాడు, తిరుగుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోడీ అందుకని నాలుగు సార్లు పోయి వచ్చాడు.
హ్మ్.
నువ్వు ఇక్కడ తిరిగే వాళ్ళు ఎవరు?
హ్మ్.
ఏదో కార్పొరేట్ కంపెనీలు కనుక ఎగ్జిక్యూటివ్స్ మీటింగ్ పెట్టినట్టు ఓ వంద మందితోనో ఒక ఐదు వందల మందితోనో మీటింగ్ పెట్టి దాంట్లో గెస్ట్గా పార్టిసిపేట్ చేసి జాతిని ఉద్దేశించి ఉపన్యాసం ఇచ్చేసేస్తే పార్టీ ఎట్ట ఎదుగుద్ది?
హ్మ్. హ్మ్. ఏ ఎన్నికల ప్రచారం లేని సమయంలోనే ఒక అల్లూరి సీతారామరాజు విగ్రహం ప్రారంభోత్సవానికి ఆహ్, అప్పుడు ఏదో, ఏదో పెట్టారు కదా! ఆ పేరు గుర్తు రావట్లేదు. వెస్ట్ గోదావరిలో అంతలా పెడితే అప్పుడే ఇదే బీజేపీ అప్పుడు సోము వీర్రాజు గారు అనుకుంటా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు. అంత జనాన్ని తీసుకొచ్చారు. అంత సక్సెస్‌ఫుల్‌గా సభ నిర్వహించారు కదా! ఇప్పుడు ఎన్నికల టైంలో ఇక్కడ ఒక వైజాగ్ లాంటి ప్రాంతంలో పెట్టడానికి ఏంటి ప్రాబ్లమ్?
అదే పార్టీ అధ్యక్షులను బట్టి ఉంటుంది. సోము వీర్రాజు ఇనిషియేటివ్ తీసుకున్నాడు, అప్పుడు నడిచింది. ఇప్పుడు పురంధేశ్వరి ఇనిషియేటివ్ పొత్తు చుట్టూతానే ఉంది, పొత్తా వద్దా పొత్తా వద్దా దీని చుట్టూతానే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ ఇనిషియేటివ్ తీసుకోకపోతే వాళ్ళు ఏం చేస్తారు?
హ్మ్.
ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే భారతీయ జనతా పార్టీ పద్ధతి, ఈ ఊరికి రాను ఈ ఊరికి పోను అని ఉండదు.
అదే. అవును.
సార్ మేము భారీ సభ పెడుతున్నాం సార్, మీరు రావాలి తప్పనిసరిగా అని అమిత్ షాను నరేంద్ర మోడీను నడ్డాను అడిగితే వాళ్ళు డిసైడ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఎంతమందిని పోగేస్తున్నావు అన్న దాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు, వస్తారు.
హ్మ్. హ్మ్. ఇంకో కోణంలో కూడా ఇది పొత్తులు తేలనప్పుడు ముందుగే ముందే ఎందుకు ఇంకా ప్రచారం, టైం ఉంది కదా! తేలిన తర్వాత అప్పుడు వెళ్దాం అని ఏమన్నా అనుకుంటుందా అధిష్టానం?
ఇంకేం టైం ఉంది?
హ్మ్.
ముందు
అంటే ఈ లోపల మిగిలిన రాష్ట్రాలు తిరిగేసి అప్పుడేమన్నా వస్తారు. ఈ లోపల ఏలో తేల్చేసుకొని అలయన్స్ అయిపోతే.
తెలంగాణలో ఏ పొత్తుందని వచ్చాడు,
అక్కడ లేదని క్లారిటీ ఉంది కాబట్టి వచ్చారు.
అది ఇక్కడ
ఏ ఒక క్లారిటీ ఉంది. ఇక్కడ క్లారిటీ లేదు కదా! నేను అదే అంటున్నాను.
అదే ఇక్కడ ఎవరు చెప్పాలి పొత్తు క్లారిటీ లేదని?
హ్మ్. హ్మ్.
తమిళనాడు వెళ్ళారు కదా, మరి బేసిక్గా
హ్మ్. అవును. అదే అవన్నీ ఉన్నాయి లిస్ట్‌లో. మొత్తం అన్ని షెడ్యూల్ ఉన్నాయి. ఇదొక్కటే ఎందుకు లేదని నేను.
అదే ఇక్కడున్న.